డిఎంఎఫ్టీ నిధులతో మంచిర్యాల మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు రాజీవ్ నగర్లో కోటి 6 లక్షల రూపాయల నిధులతో పలు సీసీ రోడ్లు, మురికి కాలువల పనులకు భూమి పూజ చేయగా, నస్పూర్ మున్సిపాలిటీలోని 11వ వార్డు సిసిసి కార్నర్, 22వ వార్డు సింగరేణి రిటైర్మెంట్ కాలనీలలో సీసీ రోడ్లు, డ్రైనేజీలకు ఎమ్మెల్యే దివాకర్ రావు భూమి పూజ చేశారు. అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రత్యేక నిధుల నుంచి మున్సిపాలిటీకి 25 కోట్ల రూపాయల నిధులు ఇచ్చారని, వాటిని మున్సిపాలిటీలతో అభివృద్ధి పనులకు ఈరోజు భూమి పూజ చేశామని, ఏ ముఖ్యమంత్రి చేయని అభివృద్ధి పనులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సీఎం కేసీఆర్ రాష్ట్రాన్ని అన్ని విధాల అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెసిడెన్సీ పర్పస్ ఇల్లు కట్టుకున్నారు. ఆ ప్రాంత ప్రజలందరికీ ఎక్కడైతే గృహ నిర్మాణం జరుగుతుందో అక్కడ మాకు అన్ని వసతులు కావాలని ప్రజలు కోరుకునే సందర్భంలో మేము కూడా అదే పందాలో మ్యాక్సిమం రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ చేస్తున్న సందర్భాలు చాలా సందర్భాలు కూడా ఎలక్ట్రిక్ పోల్స్ కూడా గతంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ కూడా బాగానే పెద్ద ఎత్తున ఎలక్ట్రిక్ పోల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక దిక్కు నస్పూర్ మున్సిపాలిటీ పరంగా, మరో దిక్కు పట్టణ ప్రగతి నిధులు, మరో దిక్కు టీయూఎఫ్ఐడిసి అనుకోండి, అదే డిఎంఎఫ్ అనుకోండి, ఎమ్మెల్యే ఫండు, ఎంపీ ఫండు, ఈ రకంగా సిఎస్ఆర్ ఇన్ని నిధులతోటి మరి దాదాపు పెద్ద ఎత్తున మరి రోడ్లు చేస్తున్నాం, డ్రైనేజ్ చేస్తున్నాం, అందరికీ వసతి ఉండే దిశగా మరి మేము పనిచేస్తున్న సందర్భాలు ప్రజలకు తెలియపరుస్తున్నాం. ఇంకా భవిష్యత్తులో మొన్ననే ముఖ్యమంత్రి గారు 25 కోట్లు ఇచ్చారు. 25 కోట్ల రూపాయలతోటి ఎక్కడైతే చాలా అవసరం ఉందో, ఎక్కడైతే ఎసెన్షియాలిటీ ఉందో, ఎక్కడైతే వెనుకబడ్డ ప్రాంతం ఉందో ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసే దిశగా ఇంకా సిట్ లుక్ వచ్చేది కూడా ఉంటే దాన్ని కూడా ప్రత్యేక నిధులు పెట్టి ఇది కూడా మంచిర్యాల తరహా ఉండే దిశగా కొన్ని కొన్ని జంక్షన్ ఇంప్రూవ్మెంట్ కూడా చేసే ఆలోచన ఉందన్నమాట కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ సందర్భంలో చాలా ఏళ్ల కిందనే ఇక్కడ 2004లో నేను రెండోసారి గెలిచినప్పుడు ఐటీఐ పెట్టడం జరిగింది, మైనింగ్ కాలేజ్ పెట్టడం జరిగింది. ఐటీఐ వల్ల ఎందరికో ఉద్యోగాలు దొరుకుతున్నాయి, మైనింగ్ వల్ల చాలా వందలాది మందికి ఉద్యోగాలు దొరుకుతున్నాయి. మా ఆలోచనల ముందు చూపుతోటి ఆనాడు ఈనాడు అభివృద్ధి చూడండి. ఇలా అక్కడ పాత మంచిర్యాల బ్రిడ్జ్ నుంచి అప్ టు ఇందారం క్రాస్ రోడ్ దాకా చూడ ముచ్చటగా ఆల్మోస్ట్ ఆల్ అన్ని రోడ్లు పడినట్టున్నాయి. మధ్యనే 4 రోజుల కింద మరొకటి కూడా మంజూరైంది, మంచిర్యాల బ్రిడ్జి నుంచి తోలవాగు దాకా. అంటే టోటల్లీ 2-3 మాసాల లోపల 11-12 కిలోమీటర్లు road widening, divider, greenery, lighting, అంటే పట్టణం సుందరవంతంగా ఉండే దిశ కూడా మరి చేయడం జరుగుతుంది. ప్రజలు మేము కోరదల్లా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ప్రజల సహకారం కావాలి.
ఈ మంచి మంచిర్యాల కాపాడే దిశగా మేము ఉన్నాం. మా ఆలోచనల మంచి పని చేసే దిశగా ఉన్నాం తప్ప మరొక ఆలోచన లేదు, తప్పులు చేసే ఉద్దేశం లేదు, ఏమాత్రం అవకాశం ఇయ్యం. ఈ ప్రాంత ప్రజల్ని సుఖంగా సంతోషం ఉండే దిశగా ఎలాంటి కొట్లాళ్ళకి సంబంధం లేకుండా అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఎట్టి పరిస్థితుల్లో తప్పు చేసే ఆలోచన జీవితంలో మా ఆలోచన లేదు. కానీ దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి, కొంతమంది అధికారం లేకున్నా తప్పులు చేస్తున్నారు, అధికారం లేకున్నా తప్పు చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి అధికారం ఇస్తే ఇంకా తప్పులు ఎక్కువ జరుగుతాయి. అది ఎవరనేది అన్ని సందర్భాలు చెప్తలేను, చెప్పేటప్పుడు చెప్తాను. అది మటుకు దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. అధికారం వచ్చినా కూడా, ప్రభుత్వాలు ఉన్నా కూడా, ప్రజాప్రతినిధులు ఉన్నా కూడా మేము ఏ పద్ధతులు ఉండాలో అదే పద్ధతి ఎన్నుకున్నాం తప్ప తప్పు పద్ధతి ఎన్నుకోలేదు, ఎన్నుకోబోము. మా వల్ల ఏ ఒక్క వ్యక్తికి నష్టం అనేది జరగదు. మా వల్ల ఏ ఒక్క వ్యక్తి కూడా నష్టం అనేది గతంలో జరగదు, భవిష్యత్తు జరగదు. కానీ మరొక వ్యక్తి వల్ల నష్టం బాగుంటుంది. ఆ నష్టం చేసే వాళ్ళను మనం దూరం పెట్టవలసిన బాధ్యత, నష్టం చేయని వాళ్ళకి అధికారం అప్పచెప్పే దిశగా మీరు అందరూ సహకరించాలి. తెలుసు నష్టం వాళ్ళు చేస్తున్నారని చెప్పే అవసరం లేదు. ప్రేమ్ సాగర్ అనే వ్యక్తి, ప్రేమ్ సాగర్ అని మేము చాలా సందర్భాలు చెప్తున్నాం, చాలా తప్పులు చేస్తున్నాడు, కబ్జాలు చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, బ్యాంకులకు డబ్బులు ఎగబెడుతున్నాడు, మనుషులకు డబ్బులు ఎగబెడుతున్నాడు, ఎంతోమంది డబ్బులు ఇచ్చి అడగలేకపోతున్నారు. మొన్న మరి కాంగ్రెస్ ఒక నాయకునికి డబ్బులు ఇచ్చి పైసలు అయిపోతే కోర్టుల కేసు కూడా వేసారు, చెక్ బౌన్స్ కూడా అయినాయి. మరి చెక్ బౌన్స్ అయ్యే వ్యక్తులు ఎక్కడెక్కడ డబ్బులు ముంచి ఇక్కడ డబ్బులు ఏదో ఇచ్చినంత మాత్రాన, ఏదో చీర ఇచ్చిన మాత్రాన మీరు మోసపోతే మరి నష్టపోయేది. ఎందుకంటే ఇదేదో ఇచ్చి మిమ్మల్ని మమేకం చేసుకునే కార్యక్రమం చేస్తున్నారు. అక్రమంగా డబ్బులు తెచ్చి మీకు ఏదో చేస్తున్నారు. కానీ భవిష్యత్తులో ఆయన ఎన్ని వందల కోట్లు ఎక్కడ తెరుపుతాడని అడుగుతున్నా. 500 కోట్లు ఎక్కడ తెరుపుతాడు? 200 మందికి ఇస్తే దాదాపు 200 కోట్లు ఎక్కడ తేయగలుగుతాడు? తేలేడు. ఏదన్నా ఇక ఏది ఇంకో రకంగా చేయాలి తప్ప న్యాయంగా, ధర్మంగా, నీతిగా మట్టుకు ఎట్టి పరిస్థితులు ఆయన చేరుకోలేడు. ఒకసారి దృష్టి పెట్టుకుని అలాంటి వ్యక్తికి మీరు ఎంత ప్రజలు దూరం పెడితేనే ఈ మంచిర్యాల మంచిగా ఉంటుంది, మంచిర్యాల మంచితనం మేము కాపాడతాము. ఇది దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోవాలని అందరికీ చెప్తాము. అందరికీ నమస్కారం.
పరిధిలోని 22వ వార్డు, 11వ వార్డు ఎంపీ ఎమ్మెల్యే నిధుల నుండి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు డిఎంఎఫ్టి నుండి సుమారు 18 లక్షల రూపాయలు ఈ వార్డుకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ భూమి పూజకు ఇచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ వంగ తిరుపతి గారికి, అదేవిధంగా రాజమౌళి గారికి, బౌతు లక్ష్మి గారికి, ఇక్కడికి విచ్చేసిన టీబీజీకేఎస్ నాయకులకు, టౌన్ ప్రెసిడెంట్ సుబ్బన్న గారికి, జ్యోతి గారికి, మాజీ ప్రజాప్రతినిధుల సర్పంచ్లందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు 12 కోట్లతోటి నస్పూర్ మున్సిపల్ని సుందరీకరించడానికి అన్ని వార్డులలో కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు, ఏదైతే అత్యవసరం ఉన్న ప్రాంతంలో ఫోళ్ళు కానీ ట్రాన్స్ఫార్మర్స్ కానీ అవి కూడా అతి తొందరలోనే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. శరవేగంగా కొత్త మున్సిపల్ అయినందున శరవేగంగా పనులు యుద్ధ ప్రాతిపదికన కూడా చేయడాన్ని అందరూ నిమగ్నమై ఉన్నారు. ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు ఆ పనులను కూడా ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మేము మున్సిపల్ చైర్మన్గా కూడా ఎక్కడెక్కడైతే ఈ వర్కులు స్టార్ట్ అయినామో ఆ ప్రాంతంలో కూడా మేము వెళ్ళి చూడడం జరుగుతూ ఉంది.
కార్నర్ తిరుమల అపార్ట్మెంట్ ఏరియా, అదేవిధంగా సింగరేణి రిటైర్మెంట్ కాలనీలో మరి పెద్దలు ఎమ్మెల్యే దివాకర్ రావు గారి చేతుల మీదుగా మరి ఎంపీ ఫండ్ నుంచి 5 లక్షలు, 13 లక్షలతోని ఎమ్మెల్యే ఫండ్ నుంచి వెళ్ళి 13 లక్షలు, డిఎంఎఫ్టీ నిధుల నుంచి వెళ్ళి ఈరోజు సీసీ రోడ్డు మరియు మురికి కాలువలు, స్లాబ్ కలవాటు, చిన్న బ్రిడ్జు మరి శంకుస్థాపన చేయడం జరిగింది. మంచిర్యాల నియోజకవర్గంలో నస్పూర్ మున్సిపాలిటీ కొత్త మున్సిపాలిటీ అయినప్పటికీ ఎమ్మెల్యే సహకారంతో మరి కాలనీ ప్రజలందరి సహకారంతో ఈరోజు మా అందరికీ ఓట్లు వేయడం వల్ల సారు పెద్దలు దివాకర్ రావు గారు మేము చెప్పడంతో పెద్ద మొత్తంలో మా వార్డుకు 11వ వార్డు, 22వ వార్డుకు నిధులు మంజూరు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.